నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. సాధారణంగా పాలకుల మధ్య మనస్పర్ధల వలనో, సరిహద్దు వివాదాల వలనో లేదా రాజకీయ అస్థిరత కారణంగానో దేశాల మధ్య యుద్ధాలు జరుగుతాయి. కానీ చరిత్రలో మూడు వేల ఏళ్ల నాటి ఒక ట్రంపెట్ వాయించడం వల్లే కొన్ని యుద్ధాలు జరిగాయి. సెకండ్ వరల్డ్ వార్కి ఈ ట్రంపెట్టే కారణమని చెప్తున్నారు. ఇంతకీ ఈ ట్రంపెట్స్ ఎవరివి, ఈ ట్రంపెట్స్కి యుద్ధానికి సంబంధం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో బ్రిటన్కు చెందిన పురావస్తు శాస్త్రవేత్త హోవర్డ్ కార్టర్ తన బృందంతో కలిసి టుటున్ కామున్ సమాధి కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఏళ్ల తరబడి శోధన చేసిన తర్వాత టుటున్ కామున్ సమాధిని కనిపెట్టి తవ్వకాలు జరిపాడు. అప్పుడు టుటున్ కామున్ సమాధిలో అద్భుతమైన నాణేలు, బంగారు ఆభరణాలు, శరీర సంరక్షణ కోసం ఉపయోగించిన ఔషధాలు, ఇంకా అనేక రకాలైన వస్తువులు బయటపడ్డాయి. అయితే టుటున్ కామున్ సమాధిలో రెండు ట్రంపెట్స్ చాలా విచిత్రంగా, అత్యంత జాగ్రత్తగా దాచి ఉండటం గమనించారు. వాటిలో ఒకటి వెండితో, మరొకటి కాంస్యంతో తయారు చేయబడి ఉన్నాయి. ఇంకా ఈ విచిత్ర ట్రంపెట్స్ ను చూసిన శాస్త్రవేత్తలకు ఒక అనుమానం వచ్చింది. ఎందుకు ఈజిప్ట్ చక్రవర్తి సమాధిలో మిలిటరీ వాయిద్యాలు ఉంచారు, వీటితో అసలు ఉపయోగం ఏంటి అని టుటున్ కామున్ చరిత్రను తిరగేశారు. కానీ ఈ ట్రంపెట్స్ గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. దీంతో ఈ ట్రంపెట్స్ ను లైట్ తీసుకున్న హోవర్డ్ బ్రిటిష్ మ్యూజియంకు పంపించాడు. కానీ ఈ ట్రంపెట్సే కొన్ని యుద్ధాలకు దారి తీశాయని అస్సలు ఊహించలేకపోయాడు. ఇక పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మ్యూజియంలో పనిచేసే వ్యక్తి టుటున్ కామున్ ట్రంపెట్స్ ను తొలిసారి శుభ్రపరిచి పరీక్షించడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆ ట్రంపెట్స్ నుండి వచ్చిన శబ్దం నగరంలో ఉన్న అందరికీ వినిపించింది. అది జరిగిన కొన్ని వారాల్లోనే రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. యూరోప్లోని దేశాలు ఒకదానికొకటి యుద్ధం ప్రకటించుకుంటూ ప్రపంచాన్ని భయాందోళనకు గురిచేశాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పట్లో ఈ ట్రంపెట్స్ పైన పెద్ద చర్చ జరిగిందట. ఇక ఈ సంఘటన తర్వాత మ్యూజియం సిబ్బంది ఈ ట్రంపెట్స్ ను చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ ట్రంపెట్స్ ఈజిప్ట్లోని కైరో మ్యూజియంలో ఉన్నాయి. అప్పుడు ఒక వ్యక్తి వీటి వల్ల నిజంగానే రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అని వాటిని వాయించాడు. ఆ సంఘటన జరిగిన కొద్దిసేపటికే ప్రపంచంలో మరో యుద్ధం ప్రారంభమైందట. అదే అరబు ఇజ్రాయెల్ యుద్ధం. ఇది ఒక పెద్ద యుద్ధమే. అనేక దేశాలు ఇందులో పాల్గొన్నాయి. దీంతో ఈ ట్రంపెట్ శబ్దం చేస్తున్న ప్రతిసారి ఒక పెద్ద యుద్ధం జరుగుతుందన్న విషయం కొంతమందికి అనుమానం కలిగించింది. కానీ ఇంకా చాలా మంది దీనిని అపోహగానే భావించారు. ఇక ఈ సంఘటన తర్వాత చాలా కాలం పాటు ఈ ట్రంపెట్స్ మళ్లీ శబ్దం చేయలేదు. కానీ పంతొమ్మిది వందల తొంభైలో గల్ఫ్ వార్ ప్రారంభమయ్యే ముందు ఒక శాస్త్రవేత్త ఈ ట్రంపెట్స్ ను మరోసారి పరిశీలించాడు. అతను అనుకోకుండా దాన్ని వాయించేశాడు. కొద్ది రోజుల వ్యవధిలోనే అమెరికా, ఇరాక్ మధ్య గల్ఫ్ వార్ ప్రారంభమైంది.
దీంతో ఈ ట్రంపెట్స్ గురించి ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. అప్పట్లో ఈ టుటన్ఖామున్ ట్రంపెట్స్ గురించి చాలా కథలు కూడా వినిపించాయి. కొంతమంది పరిశోధకులు దీన్ని టుటన్ఖామున్ శాపమని పిలుస్తున్నారు. ఎందుకంటే టుటన్ఖామున్ సమాధిని తవ్విన చాలా మంది అకస్మాత్తుగా మరణించారట. మరికొందరి ప్రకారం ఈ ట్రంపెట్స్ ప్రాచీన యుద్ధం మిలిటరీ వాయిద్యాలని, టుటన్ఖామున్ కాలంలో వీటిని యుద్ధ సంకేతాల కోసం ఉపయోగించి ఉంటారని అనుకుంటున్నారు. అందుకే వాటిని సమాధిలో ఉంచిన ఫరోలు వాటిపై కొన్ని శక్తులు ప్రయోగించారని అంటున్నారు. ఏదేమైనప్పటికీ పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఈ ట్రంపెట్స్ను అత్యంత కట్టుదిట్టంగా ఈజిప్టులోని కైరో మ్యూజియంలో దాచి ఉంచారు. ఇప్పటికీ అవి అక్కడే ఉన్నాయి. వీటిని పొరపాటున ఎవరైనా ఇప్పుడు వాయిస్తే ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి ఈ ట్రంపెట్స్ వాయించడం వల్లే ఇన్ని యుద్ధాలు జరిగాయా? ఈ ట్రంపెట్స్కి శక్తివంతమైన శాపమా, లేక ఇది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన మాత్రమేనా? ఈ ట్రంపెట్స్ మళ్ళీ వాయించబడితే మరొక పెద్ద యుద్ధం తప్పదా, లేదా ఇది కేవలం భయం కలిగించే కథ మాత్రమేనా? మరి ఈ ట్రంపెట్స్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఈజిప్ట్ రహస్యాల గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలా? అయితే మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.